అందరికీ నమస్కారం. పార్వతీదేవిప్రేమ, శంకరుని అనుగ్రహం ఈ అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ప్రేమ అనేది ఈశ్వర స్వరూపం. ప్రపంచంలో అశాశ్వతం కానిది, అసమానమైనది ప్రేమే. సాహిత్యం, దార్శనికత, ధర్మం, సంస్కృతి వీటన్నిటికీ మూల ప్రేరణ ప్రేమతత్వమే. జీవితంలో సర్వోత్తమమైన సౌందర్యం ప్రేమలో నుంచే ఉద్భవిస్తుంది. ఒక ప్రేమికుడు తన ప్రేయసి ఇంటి తలుపు తట్టాడు. లోపల నుంచి ఎవరు అని వినిపించింది. ప్రేమికుడు నేను నీ ప్రియుణ్ణి అన్నాడు. ఈ ఇంట్లో రెండవ దానికి స్థానం లేదు అని ప్రత్యుత్తరం వినపడింది. ప్రేమికుడు మరికొద్ది రోజులు ఆగి మళ్ళీ వచ్చాడు. ఎవరు అన్న ప్రశ్నకు బదులుగా నీవే అన్నాడు. తలుపులు తెరుచుకున్నాయి. పరమేశ్వరుడు జీవుడు సంబంధం ఇలాగే ఉంటుంది. ప్రేమ, మోహం ఈ రెండింటిలో మొదటిది శరీరం, రెండవది నీడ అని చెప్పవచ్చు. ఈ రెండింటికి భేదం శరీరం నీడలకు ఉన్న భేదమే. శరీరం ప్రాణవంతమైతే నీడ ప్రాణరహితం. శరీరం సజీవం, నీడ నిర్జీవం. నీడలో యథార్థం ఉన్నది అన్న భ్రమ మాత్రమే ఉంటుంది, కానీ యథార్థ ప్రయోజనం ఉండదు. ప్రేమ నిర్మల జలధార వంటిది. అందులో దిగిన వ్యక్తికి పవిత్రత సహజంగా సిద్ధిస్తుంది. జల ప్రవాహం తనలో మునిగే వ్యక్తి గుణాగుణాలను విమర్శించదు. అలాగే ప్రేమలో ద్వేషం, ఈర్ష్య, అసహ్యం వంటి భావాలకు స్థానం ఉండదు. సముద్రంలో నదులు కలిసేటప్పుడు వాటిలో కొట్టుకొని వచ్చే మాలిన్యాలన్నీ రూపుమాసిపోతాయి. ప్రేమించడానికి ఆత్మలో వెలుగు కలగాలి. ఆత్మ మాలిన్యగ్రస్తమైన దాని నిర్మలత్వంలో తేడా రాదు. ఉదారులైన వారు ఈ ఆలోచనతోనే తమ సహానుభూతికి ఎవ్వరినీ దూరం కానివ్వరు. ప్రేమ శక్తి ఆత్మానుభవం వల్లనే అవగతమవుతుంది. ఈ భావం జాగృతం కాగానే మన శరీరం రోమాంచితం, స్ఫూర్తిమయం అవుతుంది, శక్తివంతం అవుతుంది. నవనిర్మాణ వాంఛ పరవళ్లు తొక్కుతుంది. నిర్మాణ స్థితిలో భయం, ఊహాజనితం, వ్యథ, అంధకార భావన కల్పించిన ప్రేమ, స్నేహం పరిపుష్టం కాగానే సర్వత్రా కాంతిరేఖలే ప్రసరిస్తాయి. ఆ వెలుగే పరమాత్మ ప్రకాశ కేంద్రం. సాధన పరాకాష్ఠలో సాధ్యంగా పరిణతి చెందుతుంది. ప్రేమలో భగవంతుడే లభిస్తాడు. అందుకే ప్రేమే పరమేశ్వరుడు, భగవంతుడే ప్రేమ. శైలరాజకుమారి పార్వతి పరమేశ్వరుని పొందడానికి నిర్జన వనంలో తపస్సు చేస్తుంది. సర్పభూషణుడు, చితాభస్మధారి భూతనాథుని వరించి ఏమి సుఖం పొందుతావు? మహామహా సార్వభౌములు నిన్ను వరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పట్టుదల మానుకో అని బంధువర్గం శతవిధాలా నచ్చచెప్పినా పార్వతి తన పట్టుదల మానలేదు. తపస్సు చేత ఆమె కోమల శరీరం జీర్ణమై కృశించింది. ఎన్నో అవరోధాలను అధిగమిస్తూ తపస్సు సాగించింది జగదంబ. చివరకు పరమేశ్వరుడు పార్వతి తపస్సుకు తలవంచక తప్పలేదు. దర్శనమిచ్చాడు. భార్యగా స్వీకరించమని పార్వతి ప్రార్థించింది. శంకరుడు ప్రసన్నుడై దాక్షాయణి అయిన సతీదేవి పార్వతి అని తెలుసు కనుక అంగీకరించాడు. వరం ప్రసాదించి అదృశ్యమయ్యాడు. స్వామి అలా అదృశ్యం కాగానే సంతృప్తి చెందిన పార్వతి కుటీరం బయట ఒక శిలపై ఆసీనురాలైంది. ఆ సమయంలో ఆమెకు ఒక బాలుని ఆర్తనాదం వినపడింది. సరోవరం దగ్గరకు వెళ్ళి చూడగా బాలుని పాదం పట్టుకొని ముసలి సరోవరంలోకి లాక్కొని పోతూ ఉన్నది. పార్వతి ముసలితో, అయ్యా, బాలుడు భయంతో దీనుడై ఉన్నాడు, అతనిని వదిలిపెట్టు అని అర్థించింది. అపరాహ్న వేళ సరోవరంలోకి వచ్చిన ప్రాణిని ఆహారంగా స్వీకరించడం నా నియమం. నేటికి బ్రహ్మ నాకు ఈ ఆహారాన్ని పంపించాడు కనుక వీడు నాకు భోజనమవుతాడు. ముసలి బదులు పలికింది. అయ్యా, ఈ బాలునికి ప్రాణభిక్ష పెట్టమని అర్థిస్తున్నాను. దానికి బదులుగా నీవు ఏది కోరినా ఇస్తాను అని అంది పార్వతి. దేవి, శంకరుని కోసమై నీవు హిమాలయ శిఖరాలపై అవిరామంగా తపస్సు చేశావని ప్రజలు అనుకుంటూ ఉంటే విన్నాను అంది ముసలి. ఆ మాట నిజమే. నీవు కోరితే ఆ తపస్సు శక్తి నీకు ధారపోస్తాను.
ఈ బాలుని విడిచిపెట్టు పార్వతి చెప్పింది. అలాగే అంగీకరిస్తాను. నీ తపస్సు నాకు ధారపోస్తే ఈ బాలుణ్ణి నేను విడిచిపెడతాను అంది ముసలి. పార్వతి సంకల్పం చేసి తన తపస్సును జలధారతో ముసలికి సమర్పించింది. వెంటనే ఆ ముసలి మహాప్రకాశవంతమైన మానవాకృతి దాల్చింది. దేవి, ఇలా ఇలా చేశావేమిటి? ఒక మహత్తరమైన లక్ష్యంతో సాగిన తపస్సును త్యాగం చేసి పొరపాటు చేశావేమో అన్నాడు ఆ మానవుడు. లేదు నాయనా, ప్రాణాలు ఇచ్చి అయినా ఈ బాలుని కాపాడడం నా విధి. తపస్సు మళ్ళీ చేయవచ్చు, కానీ ఈ బాలుడు మళ్ళీ రాడు కదా అంది పార్వతి. మళ్ళీ తపస్సు ప్రారంభించాలనే యోచనతో తన కుటీరం వైపు వెనుతిరిగింది పార్వతి. అంతలో మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవి, నీవు మళ్ళీ తపస్సు చేసే అవసరం లేదు. బాలుని పట్ల చూపిన దయ, చేసిన త్యాగం తపస్సు కంటే ఎన్నో రెట్లు అధికమైన ఫలా ఫలాన్ని కలిగించింది. అందుచేత నీవు నీ తండ్రి ఇంటికి వెళ్ళవచ్చు అని శంకరుడు చెప్పాడు. ప్రేమకు నిర్వచనం చెప్పడం చాలా కష్టం. అది భగవత్ స్వరూపం. ప్రేమ అంతటా వ్యాపించి ఉంటుంది. పూల పరిమళాలలో, శీతల వాయువులో, సూర్యకిరణాలలో ప్రవహిస్తూ ఉంటుంది ప్రేమ. ధన్యవాదాలు.